నమస్కారం ఎన్ఎస్పిఎస్కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు స్వామి వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో యాన్యువల్ డే ఎలిస్టర్ రెండు వేల ఇరవై నాలుగు సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు ఈ యాన్యువల్ డే సంబరాల్లో స్టూడెంట్స్ ఎంతో ఉత్సాహంగా నృత్యాలు ఆటపాటలతో ఆనందంలో మునిగి తేలియాడారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి హానోబెల్ మినిస్టర్ ఆఫ్ ఇరిగేషన్ ఫుడ్ అండ్ సివిల్ సప్లై మరియు డాక్టర్ కే వి

are here. It is indeed an honor and a privilege to be at this annual day celebration of your linear college, this function, Elixir 2024. speech from this ground and for this college to be named after Success in life. Swami Vivekananda visit to this place is cherished by all of us and in his is, is honor, teachings. I will tell you something personally. I have always believed that Swami Vivekananda is one of the greatest Indians ever born. Bhosha. फिलोसोफर आये फिर भी तो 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 ना कॉलेज नहीं फिरो, कॉलेज लोगों के विद्यार्थियों के ऊपर लो, भाई जिनको घरों का लोग रोज़ आउटगोइंग स्टूडेंट्स की, आई विच यू गुड लक, एंड आई विच यू गुड कैरियर आउटसाइड। मैं आप लोग की Because it will be of some interest to in you. Unlike all of you who are going to a college, I went into the military at a very young age. I joined the National Defence Academy, Pune, at the age of 15 and a half years. I graduated in B.Sc. from National Defence Academy and also did my military training there. After చైనా పాకిస్తాన్ బోర్డర్లలో దేశ సరిహద్దులో ఒక యుద్ధ విమాన పైలట్ గా ట్వంటీ త్రీ ఫైటర్ పైలట్ గా భారతదేశంలో అనేక సంవత్సరాలు ఉన్నారు ఎయిర్ ఫోర్స్ నుంచి డెప్యూటేషన్ మీద భారత రాష్ట్రపతి దగ్గర ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర

ట్వంటీ ట్వంటీ ఫోర్న మా కాలేజ్ యాన్యువల్ డే ఎలిక్సిర్ ట్వంటీ ఫోర్ అనేది జరగడం జరిగింది ఈ ఈవెంట్కి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర నీటి పారుదల శాఖ మంత్రి గారు సివిల్ సప్లైస్ మంత్రి గారు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు ఆయన వచ్చి మా పిల్లల్ని యాన్యుయల్ డే సందర్భంగా ఫోర్త్ ఇయర్ పాస్ అవుట్ అయ్యే పిల్లలకి కూడా ఒక మంచి సందేశం ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేసి వెళ్ళటం జరిగింది మా స్టాఫ్ కానీ పిల్లలు కానీ అందరూ కూడా ఆయన విజిట్తోని చాలా హ్యాపీగా ఉన్నారు స్వామి వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో మేము కంప్యూటర్ రిలేటెడ్ కోర్స్ సిఎస్సి కోర్సెస్ సిఎస్సి ఏఎంఎల్ సిఎస్సి డేటా సైన్స్ సిఎస్సి సైబర్ సెక్యూరిటీ అండ్ సిఎస్సి ఐఓటి లాంటి ఎమర్జింగ్ కోర్సెస్ ఇక్కడ ఇంజనీరింగ్ నడుస్తూ ఉంటుందండి మా దగ్గర ఎడ్యుకేషన్తో పాటు ట్రైనింగు ప్లేస్మెంట్ రిలేటెడ్ సంబంధించిన సపోర్ట్ కూడా పిల్లలకి జరుగుతూ జరుగుతుంటుంది ఎస్విఐటి నాక్ అట్రెడిటెడ్ అటానమస్ స్టేటస్ కూడా గ్రాంట్ అయి ఉన్నది మా దగ్గర చదువుకున్న పిల్లలు అత్యధికంగా వెల్స్ ఫార్గో అనే కంపెనీలో ట్వంటీ ల్యాక్ యాన్యువల్ ప్యాకేజ్ వరకు కూడా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు సో ఎకడమిక్స్ ఒకటే కాకుండా ట్రైనింగ్ మీద అవసరం కాబట్టి పిల్లలకి ఇప్పుడు అత్యంత శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి ట్రైనింగ్ తీసుకుంటే జాబులు ఇమీడియట్గా వస్తుందో అనే దాంతోనే ఒక స్పెషల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తూ ప్లేస్మెంట్స్కి సంబంధించి కూడా వాళ్ళ ఎకడమిక్స్ని వాళ్ళ ట్రైనింగ్ని వాళ్ళ ప్లేస్మెంట్స్ని అన్నీ కలిపి ఒక మోతాదులో మనం కలిపి చెప్పినప్పుడే వాళ్ళని ఒక ఎంప్లాయబుల్ ఇండివిజువల్గా ఎంప్లాయబుల్ స్టూడెంట్గా మనం తయారు చేయడం జరుగుతుంది సో ఈ యాన్యువల్ డే వచ్చేటప్పటికి సంవత్సరం అంతా పిల్లలు చదువుకొని ఎగ్జామ్స్ రాసి రకరకాల యాక్టివిటీలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి కొంత యంగ్ వయస్లో ఉన్న పిల్లలకి అప్పుడప్పుడు వాళ్ళకి కూడా రిలాక్సేషన్ కావాలి సో దిస్ ఈజ్ యాక్చువల్లీ యాన్యువల్ డే అంటే ఇది పిల్లల రోజు టుడే ఇట్ ఈస్ ఆల్ ఎంటర్టైన్మెంట్ అండ్ మా స్పీచెస్ అవి కూడా చాలా తక్కువ ఉంటాయి చీఫ్ గెస్ట్ గారు కాబట్టి ఒకసారి ఆయన పిల్లల్ని మోటివేట్ చేయడానికి వచ్చారు సో ఎవ్రీ ఇయర్ యాన్యువల్ డే అనేది పిల్లలు దీన్ని లుక్ ఫార్వర్డ్ టు దిస్ ఈవెంట్ సో దే ఆర్ వెరీ వెల్ ప్రిపేర్డ్ వాళ్ళు డ్యాన్స్ ఐటమ్స్ దగ్గర నుంచి పాటలు పాటల దగ్గర నుంచి మ్యూజిక్ దగ్గర నుంచి ప్రతి టైప్ ఆఫ్ కల్చరల్ ఆర్ట్స్ యాక్టివిటీ అనేది ఇందులో తీసుకుంటాము స్పోర్ట్స్ కూడా చాలా అవసరం పిల్లలకి ఈ యాన్యువల్ డే ముందు ఒక టూ వీక్స్ ముందు నుంచి కూడా అన్ని స్పోర్ట్స్ మేము కండక్ట్ చేస్తాము గర్ల్స్ బాయ్స్ డిఫరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు సో ఈ రోజున మా దగ్గర అకాడమిక్ విన్నర్స్ చదువులో బాగా మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి కానీ స్పోర్ట్స్లో రాణించిన వాళ్ళందరికీ కానీ మేము గిఫ్ట్స్ సర్టిఫికేట్స్ రికగ్నైజ్ చేయడం జరుగుతుంది